వి న్యూస్కు స్వాగతం. వినుకొండ నియోజకవర్గం బొల్లాపల్లి మండలం సీతారాంపురం తండా గ్రామంలో బుధవారం ఉదయం ఏడు గంటలకు ప్రారంభమైన కార్డన్ అండ్ సెర్చ్ కార్యక్రమం నర్సాపేట డీఎస్పీ పర్యవేక్షణలో ఐదు మంది సిఐలు, పది మంది ఎస్ఐలు, అరవై మంది పోలీసు సిబ్బందితో సమక్షంలో నిర్వహించబడినది.
నర్సాపేట సబ్ డివిజన్ పరిధిలో వినుకొండ సర్కిల్ పరిధిలోని ఈ బండ్లమోటు పోలీస్ స్టేషన్లో ఈరోజు ఈ వెనుక చూపిస్తున్నటువంటి ముద్దాయి పికిలి చంటి అనే అతన్ని ఈ రాత్రి అదుపులోకి తీసుకొని మా ఎస్ఐ గారు అతను ఇచ్చిన సమాచారం మేరకు మా సిఐ గారి ఆధ్వర్యంలో స్పెషల్ పార్టీ ఏర్పాటు చేసి ఎస్ఐ గారు చాలా చాకచక్యంగా అతన్ని ఇంట్రాగేట్ చేసి మొత్తం ఈ వెనక్కి కనిపిస్తున్నటువంటి పంతొమ్మిది మోటార్ సైకిల్ని వెంటనే రికవర్ చేయడం జరిగింది. ఇతను మోటార్ సైకిల్ తీయడంలో ఆరితేరిన దిట్ట. ఈ మోటార్ సైకిల్ ఖరీదు సుమారు పది లక్షల వరకు ఉంది. వీటన్నిటిని కూడా ట్రేస్ చేసి ఎవరైతే మోటార్ సైకిల్ పోగొట్టుకున్నారో వాళ్ళని పిలిపించి వాళ్ళకి ఈ రెండు మూడు రోజుల్లో కేసులు కట్టి కోర్టు ద్వారా ఇప్పించడం జరుగుతుంది.